హ్మ్.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. పాఠం పది, ఇఖ్ఫా, తన్వీన్ మరియు నూనె సాకిన్ యొక్క రెండవ ఖాయిదా. ఈ పదహైదు అక్షరాలను హురూఫే ఇఖ్ఫా అంటారు. తా, సా, జీమ్, దాల్, జాల్, జా, సీన్, షీన్, సాద్, దాద్, తా, వా, ఫా, కాఫ్, కాఫ్.
హ్మ్.
తన్వీన్ లేదా నూనె సాకిన్ తర్వాత హురూఫే ఇఖ్ఫా నుండి ఏ అక్షరం వచ్చినా నూనె యొక్క శబ్దాన్ని ముక్కులో దాచి చదవవలెను.
హ్మ్.
దీనిని ఇఖ్ఫా అంటారు. పాఠం తొమ్మిదిలో ఏమని చదివామంటే తన్వీన్ మరియు నూనె సాకిన్ తర్వాత, తన్వీన్ లేదా నూనె సాకిన్ తర్వాత హంజాహా, ఐన్ హా, గైన్ ఖా వస్తే ఆ నూనె యొక్క శబ్దాన్ని ముక్కులో దాయకుండా చదవాలి అని చదివాం కదా.
హ్మ్. హ్మ్.
దీంట్లో ఏమంటే తన్వీన్ మరియు నూనె సాకిన్ తర్వాత ఈ ఇఖ్ఫా అక్షరాలు పదహైదు అక్షరాల నుంచి ఏ ఏ ఒక్క అక్షరం వచ్చినా తన్వీన్ మరియు మరియు నూనె సాకిన్లో ఏదైతే నూనె యొక్క శబ్దం ఉంటుందో దాన్ని ముక్కులో దాచి చదవాలి.
ఆ! అవును. హ్మ్.
ఓకేనా?
హ్మ్. ఆ! ఓకే.
ఎలాగంటే ఉదాహరణకి మీరు చూడొచ్చు ఇక్కడ
హ్మ్.
ఇక్కడ చూడండి, నూనె సాకిన్ ఉందా?
ఆ! ఉంది హజ్రత్.
నూనె సాకిన్ తర్వాత ఇఖ్ఫా ఇఖ్ఫా అక్షరాల నుండి ఇక్కడ తా వచ్చింది కాబట్టి ఈ నూనె యొక్క శబ్దాన్ని ముక్కులో దాయాలి.
హ్మ్.
ఎలాగంటే ఆ ఆ త ఇలా.
హ్మ్.
తర్వాత ఇక్కడ చూడండి మూజిరు, ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. నూనె సాకిన తర్వాత ఇఖ్ఫా అక్షరాల నుండి ఇక్కడ జాల్ వచ్చింది కాబట్టి ఈ నూనె యొక్క శబ్దాన్ని కూడా ముక్కులో దాచి చదువుతున్నాం, మోజిరు అని.
హ్మ్.
ఇక్కడ రెండో విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే ఈ ఇఖ్ఫా చేసేటప్పుడు అంటే ఈ నూనె యొక్క శబ్దాన్ని ముక్కులో దాచేటప్పుడు ఏం చేయాలంటే మా యొక్క నాలుకను పైన తగలకుండా కిందే పెట్టాలి.
ఆ!
అంత అనకూడదు, అంత అనకూడదు.
ఓకే.
ఆ ఆ ఆ త మా నాలుక ఏదైతే ఉంటుందో అది కిందే ఉండాలి. ఓకేనా?
ఆ! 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 ఓకే హజ్రత్.
చదవండి.
ఆహా!
ఆ
హ్మ్.
త మూ జీరు
అంత ముంజిరు.
జీరు
జీరు. నాలిక పైకి తగలకూడదా హజ్రత్? కిందనే ఉండాలా?
తగలకూడదు.
ఆ!
నాలుక పైన తగిలితే మీరు చూడండి ఎంత మారిపోతుందంటే శబ్దం అంత అవుతుంది. కానీ మేము చదవాల్సింది ఆ ఆ ఆ త ఆ త మూ జీరు ఆ త మూ జీరు ఇలా చదవాలి.
హ్మ్. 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 ఆ! ఓకే.
చదవండి.
అంత ముంజిరు.
కిరామన్ కాతిబీన.
కిరామన్ కాతిబీన.
కాతిబీన కాదు, కాతిబీన.
ఆ.
కాఫ్ని మామూలుగా చదవండి.
ఆ.
కిరామన్ కాతిబీన.
కిరామన్ కా- కాతిబీన.
కుంతు తురాబన్.
కుంతు తురాబన్.
యతీమన్ ఫఆవా.
యతీమన్ ఫఆవా.
మన్ దఖలహు.
మన్ దహ- దఖలహు.
ఉన్సా.
ఉన్సా.
మిన్ షైఇన్.
మిన్ షైఇన్.
ఇక్కడ వరకు చాలు. హిజ్జ ఎలా చేయాలంటే హంజా నూన్ జబర్ అన్, తా జబర్ త, ఆ త, మీమ్ నూన్ పేష్ మున్, జాల్ జేర్ ద, జాల్ జేర్ ద, మూ ద, రా పేష్ రు, మూదిరు, అంత మూదిరు.
ఆ, ఓకే.
ఇలా హిజ్జ చేయాలి. ఎక్కడన్నా హిజ్జ రాకపోతే అప్పుడు అడగండి, ఓకేనా? ఇది వచ్చేసి ఫా జబర్ ఫ, హంజా ఖడా జబర్ ఆ, ఫ ఆ, వావ్ ఖడా జబర్ వా, ఫ ఆ వా, ఈ అని చదవము, ఓకేనా?
ఆ, ఓకే. ఆ, ఓకే.
ఇప్పుడు ఆల్మోస్ట్ తొమ్మిది లెసన్స్ అయిపోయాయి కదా, అందుకు హిజ్జ అనేది నేను చెప్పట్లేదు.
ఆ, ఆ,
ఎక్కడన్నా మీకు అర్థం కాకపోతే మీరు అడగచ్చు ఇన్షాల్లా.
ఆ.
నా రా దాత.
న- నారన్ నారన్ వాత.
నూన్ అలిఫ్ జబర్ నా, రా దో జబర్ రన్, నారన్, జాల్ అలిఫ్ జబర్ ذا, నారన్ ذا, తా జబర్ తా, నారన్ ذات. ఫలన్ తజిద.
ఫలన్ తజిద.
ఫా జబర్ ఫ, లామ్ నూన్ జబర్ లన్, ఫలన్, తా జబర్ తా, ఫలన్ త, జీమ్ జేర్ జి, ఫలన్ తజి, దాల్ జబర్ ద, ఫలన్ తజిద.
యౌమ యున్ఫఖు.
యౌమ యున్ఫఖు.
యా వావ్ జబర్ యౌ, మీమ్ జబర్ మ, యౌమ, యా నూన్ పేష్ యున్, యౌమ యున్, ఫా జబర్ ఫ, యౌమ యున్ఫ, ఖా పేష్ ఖు, యౌమ యున్ఫఖు. మన్ తగా.
మన్ తహా తగా.
మీమ్ నూన్ జబర్ మన్, తా జబర్ త, మన్ త, గైన్ ఖడా జబర్ గా, మన్ తగా. عن ضيف.
అన్జల్ అన్ ضيفి.
عين نون زبر عن، ضاد يا زبر ضي، عن ضي، فا زير في، عن ضيف. من ثقلت.
మన్ ثقلت.
ميم نون زبر من، ثا زبر ث، من ث، قاف پیش قو، من ثقو، لام تا زبر لت، من ثقلت. أنزلنا.
أنزلنا.
همزة نون زبر أن، زالام زبر زل، أنزل، نون ألف زبر نا، أنزلنا. ينظرون.
ينظرون.
يا نون زبر ين، ظا پیش ظ، ينظ، را واو پیش رو، ينظرو، نون زبر نا، ينظرون. ఇక్కడ వరకు నేర్చుకుందాం.
ఆ.